జై భీమ్, లాల్ సలాం. అంటే మన కల్చర్లో ముఖ్యంగా అక్కడ కూర్చున్నా వీళ్ళు ఇట్లే కనిపించారు చిన్నగా ఉన్నప్పుడు, ఇక్కడ వచ్చి కూర్చున్నా అట్లే కనిపిస్తుండ్రు. వాళ్ళు అట్లే పది కాలాల పాట్లు ఆరోగ్యంగా ఉండాలని మనం అందరం విష్ చేద్దాం. పెద్దలందరూ, విశ్వేశ్వర్ గారిని, హరగోపాలరావు గారిని, వాళ్ళు మన పేరెంట్స్కి చెప్పిండ్రు, మనకు చెప్పిండ్రు, మన పిల్లలకు కూడా చెప్తున్నారు చదువులు. Thank you sir మీ అందరికీ. ఇప్పుడు ఎట్లా అంటే ఎవ్రీబడి ఫీల్స్ నాకు సీఎంకు మధ్యలో ఒకటే వ్యక్తి. ఎవ్రీబడి should feel నాకు సీఎంకు మధ్యలో ఒకటే వ్యక్తి, కోదండరాం గారు. అంతే. మొన్న మొన్న ఒక మినిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ తొందరలో ఉన్నాడు. సార్ మీరు తొందరలో ఉన్నారు, మేక్ షూర్ వీసీ ప్రాసెస్ బాగా బాగా చూడండి సార్. జస్ట్ ఐదు ఐదు సెకండ్లే తీసుకున్నా. నేను మంచిగా ప్రిపేర్ అయ్యాను. మన ప్రొఫెసర్ గారు అంతా నా నా స్పీచ్ అంతా చెప్పేశాడు. నేను గట్టిగా అటాక్ చేయాలనుకున్నాను. ఎస్, మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, ఎస్ మీకు you know మంచి బిల్డింగ్స్ వస్తాయి, మీకు మంచి ల్యాబ్స్ వస్తాయి. ఇప్పుడు చైన్ కంచె చైన్ వేసినప్పుడు నీకు ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే ఏమవుతుంది, నీకు ఏ బిల్డింగ్స్ ఉంటే ఏమవుతుంది? అది మన పరిస్థితి, మన వీసీల పరిస్థితి, మన ఈసీ బాడీల పరిస్థితి. సో దయచేసి కోదండరామ్ గారు, హరగోపాల్ గారు, make sure that this V C selection process is very transparent. Make sure that the qualified, committed, sincere V Cs come into the universities, or else we are all going to fight from day one. ఓకేనా? ఎస్, మన కల్చర్లో ఒక ఆడపిల్లల నుంచి జనరల్గా ఇప్పుడు ఏం మాట్లాడాలా, you be very politically correct అంటే ఓరియంటేషన్లో ఒక పిల్లలో నుంచి అన్ని తీసేయచ్చు పెళ్లి చేసిన తర్వాత, కానీ పిల్లలో నుంచి వాళ్ళ అమ్మగారిని తీసేయలేం. So that is exactly the left. I'm left. మా అన్నయ్యకు పీడిఎస్, మా అన్నయ్య పీడిఎస్లో పనిచేశాడు, నమ్ముకున్న సిద్ధాంతాల కోసం ప్రాణం ఇచ్చాడు. నేను అమెరికా దేశం అంటారు, పెట్టుబడి పెట్టుబడిదారి దేశం, Wall Street, savage capitalism, J P Morgan, వాళ్ళు ఎట్లా మంచి చేస్తారో మన్ చేస్తారో తెలిస్తే మనీ మీద అసలు విరక్తి పుడుతుంది. అట్లాంటి ప్లేసెస్లో పనిచేసినా కానీ I am left always. A government వచ్చినా కానీ, అది కాంగ్రెస్ రావచ్చు, బీఆర్ఎస్ రావచ్చు, బీజేపీ రావచ్చు, పోరాటం అనేది మన అందరికీ చాలా చాలా ఇంపార్టెంట్. నిజంగా అమ్మాయిలు అక్కడ ముత్యము, అక్కడ తిరుపతన్న, ఇక్కడ ప్రకాష్ని తీసేస్తే మీరంతా యంగ్ పిల్లలు, మా అబ్బాయిలతో సమానం. ఓకేనా? They are also young. I lost hope on this generation of leadership. Those who are sitting in secretariats, those who are sitting in assembly chambers, those who are in the administrative chambers, I lost hope. But we respect for them what they have, whatever little they have done. ఎంతో కొంత చేసినందుకు మీకు కృతజ్ఞత ఉన్నాం. My hope of this nation is you. My hope of this nation is you.
అంగట్లో సరుకులు పెట్టినట్లు అంగట్లో సరుకులకు కూడా దానికి వాల్యూ ఉంది. అంగట్లో ఈరోజు టమాటా ఎంత చీప్ అయినా కానీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అన్నా పే చేయాలి. ఈ లీడర్స్కు ఏ వాళ్ళ మీద ఒక రూపాయి పెట్టినా, తల తల మీద రూపాయి పెట్టినా వెళ్ళలేకుండా అయిపోయింది. I have no respect for those leaders who are switching parties just like underwear. ఒక్కసారి వేసిన అండర్వేర్ మనం వేయము, కానీ వాళ్ళు వేస్తారు. దయచేసి everybody should become a leader wherever you are. You are in the medical field, you are in the education field, you are in a manager on a site, civil site, you must be a leader. To carry this Telangana forward, to carry this country forward, we need finest leadership. The leadership is not interested in positions, leadership not interested in power, leadership is not interested in the false prestige. Yes, నువ్వు పార్టీ ప్రెసిడెంట్ అవుతావు, పార్టీ జనరల్ సెక్రటరీ అవుతావు, పార్టీని లీడ్ చేస్తావు. నీకు ఎథిక్స్, వాల్యూస్ లేకుంటే నువ్వు ఏ దేశాన్ని నడుపుతావు, ఏ రాష్ట్రాన్ని నడుపుతావు చెప్పండి? We need leaders not who are not interested in position, power, prestige and properties. వాడికి బస్ కిరాయి ఉండదు. ఆల్ ఆఫ్ సడన్ వాడు ఫస్ట్ టైంలోనే వాడు బంగ్లాలు కడతాడు. ఎన్ని కడతావు బంగ్లాలు? ఎస్, నాలుగు కట్టుకో, ఫ్లైట్ కొనుక్కో, టాప్ కార్లు కొనుక్కో, తర్వాత ఏం చేసుకుంటావు? ఇంతకుముందు పేపర్ మనీ, అరే ఇప్పుడు పేపర్ మనీ కూడా కాదు, డిజిటల్ మనీ. డిజిటల్ మనీ కూడా నీకు ఏం చేయదు. ఈరోజు పడుకుంటావు, రేపు పొద్దున హార్ట్ అటాక్ వచ్చి చనిపోతావు. దయచేసి everybody should become a leader. Everybody should become, you know, the girls, think like Belli Lalita, she gave her life. Think like Bhagat Singh gave their lives for the country. We need those leaders who are not interested in those four fours. Coming back to the education system, దయచేసి పెద్దలకు మళ్ళీ నేను విన్నవిస్తున్నాను, మీ చేతుల్లో ఉంది. దయచేసి engage in the process, advise the C M, advise the committees who are engaged on it. If the due process is not followed, మేము రోడ్లు ఎక్కుతాం. మాకు ఎడ్యుకేషన్ కావాలి, మాకు చక్కటి ఎడ్యుకేషన్ కావాలి, మాకు చక్కటి ల్యాబ్స్ కావాలి, మాకు చక్కటి హాస్టల్స్, డార్మెటరీస్ కావాలి. ఒక కంట్రీని డిస్ట్రాయ్ చేయాలంటే నువ్వు బాంబులేని అవసరం లేదు. ఒక కంట్రీని డిస్ట్రాయ్ చేయాలంటే నువ్వు ఇంక ఇంకేం you know చేయని అవసరం లేదు. కేవలం ఎడ్యుకేషన్ సిస్టాన్ని డిస్ట్రాయ్ చే చేస్తే చాలు. ఈ బీజేపీ గవర్నమెంట్ ఈ టెన్ ఇయర్స్లో అదే చేసింది. They destroyed education system. Now in the name of new education policy, they are bringing Manusmriti into our colleges, our schools. We must fight. నాకేం కాలేదు, నేను సేఫ్గా ఉన్నాను, మా ఫ్యామిలీ సేఫ్గా ఉన్నదంటే you will be the next one. And thank you so much for this opportunity. And I came here to represent all of you. I came here to represent all of you. I will fight, whether I am in U S, whether I'm in Hyderabad. Thank you so much. Thank you so much.